తోటలో మామిడి పళ్ళు తీసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంటుంది. దీనికోసం చెప్పేసి ప్రత్యేకంగా విశాఖ నుంచి రావడం జరిగింది. టైం దాదాపుగా 6 గంటలు దాటింది. సాయంత్రం 6 తర్వాత తోటలో క్రమక్రమంగా చీకట్లు ముసురుకుంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా తోటలో మామిడి పళ్ళు చూడాలి, కొన్ని పళ్ళు అయినా సరే ఏరుకోవాలన్నటువంటి ఒక సరదాతో ఇక్కడ రావడం జరిగింది. మనం చూస్తున్నాం కొన్ని కొన్ని చెట్లు ఇప్పటికీ కూడా మామిడికాయలు అనేవి ఉన్నాయి. వాస్తవానికి అయితే ఇక్కడ చెట్లను ఇప్పటికీ అమ్మేయడం జరిగింది. పళ్ళుని వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఇక కొన్ని పళ్ళు మాత్రం మిగిలి ఉన్నాయి. అక్కడ చూద్దాం. ఓవరాల్గా మనం ఆలస్యమైనప్పటికీ కూడా వాస్తవానికి మామిడి పళ్ళు సీజన్ జూన్ ఎండింగ్, జూలై దాకా కూడా కొనసాగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ లక్ష్మీపురం ప్రాంతంలో ఇప్పటికే మామిడి పళ్ళ సీజన్ దాదాపుగా ముగిసిపోయింది. కాకపోతే ఇక్కడ మనం చూస్తున్నాం ఇంకా కొన్ని చెట్లకి ఇంకా కొన్ని కాయలు మాత్రం ఉన్నాయి. సో ఈ చెట్టుకున్నటువంటి కాయని తెంపడానికి అయితే మనసు రావట్లేదు, చాలా బుజ్జిగా ఉంది. ఓకే, ఇది ప్రకృతిలోని మనం కూడా కలిసిపోవాల్సినటువంటి సందర్భం ఇది. ఇదిగో మామిడి పళ్ళు, అదేవిధంగా ఇక్కడ ప్రకృతిని ఆస్వాదించేందుకు పిల్లలు కూడా ఉన్నారు. ఇక్కడ పరిస్థితిని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సాయంత్రం 6 గంటలు దాటిపోయినప్పటికీ ఒకసారి హాయ్ చెప్పండి అందరూ.
హాయ్.